Do practice Swastika asana. So fold your left leg, heel below gently awareness. Then right leg, left leg between calf and thigh. Prayer position. Make the spine should be straight line. Yoga Abhyasa Pradhama Dwaram Vak Nirodha. The first step of yoga practice, you can maintain silence.
Patanjali Yoga Mantra. Hands feet up chest. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరత్వం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం రానతోష్మి. యోగ దర్శనం చేసే మనస్సు యొక్క మాలిన్యములను, శబ్దశాస్త్రం వాక్ యొక్క మాలిన్యములను, వైద్య శాస్త్రం శరీరం యొక్క మాలిన్యములను పోగొట్టినటువంటి మునిశ్రేష్ఠుని పతంజలి మహర్షికి మా నమస్కారములు.
దినోత్సవ శుభాకాంక్ష శుభాకాంక్షలు. ఆరోగ్యమే మహాభాగ్యం. సురాక్ష సుక్తి జ్ఞానముద్ర. ఒక శ్వాస ఆకాశం తీసుకున్న ఓంకారంతో ఎండ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఆరు శబ్దం. ఓ మకార శబ్దం. మా మూడు కలిపి చేస్తారు. సకార ఉకార మకాలు కలిపి ఓంకార. ఆకాశం ఎక్కువ. Sixty twenty twenty ending Omkar sounds. తర్వాత ఉకాసనం ఎక్కువ తీసుకోవాలి. Twenty sixty twenties. చివరిది మకాసనం ఎక్కువ తీసుకోవాలి. Twenty twenty sixty ending Omkar sounds.
అకార ఉకార మకారాలు అర్ధమాతృక ప్రణవాతీతాలు బీజాక్షరాలు. ఈ మూడు మన కుంభకపైన హెల్ప్ చేస్తాం. ఋగ్వేద యోగ ప్రార్థన. Hands front heart. ఓం సంగచ్చధ్వం సంవదధ్వం
ఓం సంగచ్చత్వం సంవదత్వం
సంవో మనాంసి జానతాం
సంవో మనాసి జానత
దేవభాగం యథా పూర్వే
దేవభాగం యథా పూర్వే
సంజనానా ఉపాసతే
సంజనానా ఉపాసతే
సంజనానా ఉపాసతే
సంజనానా ఉపాసతే
సంజనానా ఉపాసతే.
సంజనానా ఉపాసతే.
Very good sir. Rigveda yoga ప్రార్థన యొక్క మీనింగ్ ఏంటంటే ఓంకారమే చాంటింగ్ వే ప్రణవనాథం, సంగచ్చద్వం మే మూవ్ ఇన్ హార్మనీ, మనం ఇరువురు కలిసి నడుద్దామని, సంవద్ధద్వం స్పీక్ ఇన్ వన్ వాయిస్, ఒకే మాట మీద ఉందామని, సంవో మనాంసి జానతాం let your minds be in agreement, ఆ విధంగా మన మనసును ఏకం చేసుకోమని, దేవభాగం యథాపూర్వే just as the ancient of gods, ఆ విధంగా మన పూర్వీకులు చెప్పి ఆచరించారని, సంజనానా ఉపాసతే shared their portion of sacrifice, ఆ విధంగా వాళ్ళ జీవితాలను మన కోసం త్యాగం చేసి దేవతలుగా కీర్తింపబడ్డారని అర్థం.
ఓంకార మంత్రం. ఓంకారం బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః. ఓంకారం అనేది ఒక ఒక అక్షరము కాదు, ఇది ఆకార ఉకార మకారముల కలయిక. ఇది నిత్యము యోగులు ధ్యానించటం వలన ధర్మ కోరికలు మోక్ష ప్రాప్తి కలుగును.
ధ్యానం చేస్తుంది సిద్ధాసన్. Fold left heel below genital organ above anus, then right leg above genital organ, both heels together, both knees touching on the floor, make the spine be straight line. Dhyanam with the tip of the index finger with thumb, both hands press on it, close it, do constant Omkar sound. తపస్వాధ్యాయను ఈశ్వర ప్రణిధాన యోగ క్రియ అంటారు. ఈశ్వరునికి the source of yoga, ఆది యోగ మనకు శివుడు. ఈ ఎక్కువ తపస్సు అనేటువంటిది ఎక్కువ సాధన చేస్తే కనుక బాగా మనసు ప్రశాంతంగా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఓంకార శబ్దం ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో అక్కడ శ్రీచక్రం ఫామ్ అవుతుంది. ఆ స్థలం పవిత్రం కావడం హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనం చేసిన ధ్యానాన్ని కూడా జపద్వా.
ఉదయం లేవగానే అరచేతులు చూసుకుని చెప్పవలసిన శ్లోకము కరదర్శన మంత్రం. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. చేతి చివరిలో లక్ష్మీదేవి, చేతి మధ్యలో సరస్వతీదేవి, చేతి మూలల్లో గౌరీమాత నివసిస్తుండును.
చేసి చెప్పాల్సిన మంత్రం అమృతాహార మంత్రం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
ఆహారం ఏమవుతుందంటే మనకు సప్త ధాతువులుగా మారుతుంది, ఏడు ధాతువులుగా మారుతుంది. ఫస్ట్ ఏంటంటే రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, శుక్ర ధాతువులు, వీర్య ధాతువులుగా మారుతుంది. యోగాభ్యాస ప్రథమ ద్వారం వాక్ నిరోధ. The first step of yoga practice, you can maintain silence. Practice yoga starting and closed with prayerful mood. సర్వరోగ నివారణ, సర్వశక్తి ప్రదాని, సర్వ సమస్య పరిష్కారం మన యోగ సాధన. Practice yoga starting and closed with prayerful mood. ఈరోజు యోగ సూక్తి, దూషించే వారు చేసే పుణ్యము సహించే వారికి చేరుతుంది సార్. యోగ సూక్తి. తత్వాలు మన ఏ మనుష్యన కారణం బంధం బంధంగా మోక్షం మనసు కారణం. పేజీ నెంబర్ ముప్పై ఎనిమిది. ఆత్మలో విశ్వము కల్పింపబడియుండి తోచుచున్నది ఇట్లు మనసా, లేనిదే అయినట్టి జగతి ఎందున నీకు ఆసక్తి ఏలకో మనసా. వేద శాస్త్రాలను శ్రద్ధతో నీవెప్పుడు మననంబు చేయుము మనసా, మననాది క్రియలచే బుద్ధి తానంతటా శుద్ధమైపోవును మనసా. జీవుని కడతేర్చు దేవదేవుని నీవు ఆశ్రయించుము ఓయి మనసా, దైవభక్తి చే ఎల్లప్పుడూ శాశ్వతంబగు ముక్తి కలిగి తీరును ఓయి మనసా. దేహ దృష్టిని వదిలి ఆత్మ దృష్టిని పెంచి ఆనందమందుము మనసా, అభిమానమును త్రెంచి మమకారమును త్రుంచి మోక్షధామము చేరు మనసా. Prayer positions interlocks both thumbs, close your eyes. Om asatoma sadgamaya
ఓం అసతో మా సద్గమయ
తమసో మా జ్యోతిర్గమయ
తమసో మా జ్యోతిర్గమయ
మృత్యోర్మా అమృతంగమయ.
మృత్యోర్మా అమృతంగమయ.
ఈ శ్లోకం అర్థం వేస్తే అసత్యముని సత్యముని తీసుకోమని కోరుకోవడం. ఓం సహనావవతు
ఓం సహనావవతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినామధీమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఈ శ్లోకం అర్థం ఏంటి? గురు శిష్యుల విద్యను ఏకం చేయమని కోరుకోవడం. ఓం త్రయంబకం యజామహే
ఓం యజామహే.
సుగంధిం పుష్టివర్ధనం
సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనాత్
ఉర్వారుకమివ బంధనాత్.
మృత్యోర్మృక్షీయమామృతాత్.
మృత్యోర్ముక్షీయమామృత.
ఈ శ్లోకం అర్థం చేసి మృత్యు నుంచి అమృతం తీసుకోమని కోరుకోవడం. ఈ మూడు మన కోసం చెప్పుకోవడం జరుగుతుంది. లోకమంతా సుఖంగా సంతోషంగా ఉండడానికి కోసం. సర్వే జనా సుఖినో భవంతు,
సర్వే జనా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
మరి thank you. మనకు YOGA చేసిన భూమాత సహకరించి భూమాత నమస్కారం చేసుకోండి.
నేను ఎందుకు జన్మించానని నాలో ప్రశ్న. నా వల్ల ఒక్కరు మారితే చాలు అనుకున్నాను, అతను ముగ్గురు మారుస్తారు కాబట్టి. ఈ రోజు ఇంతమందిలో స్పందన చూసి నిజంగా నా జీవితం సార్థకమైనదిగా భావిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. Pray to parents and pray to ground.